పత్తి రేటు చూస్తేనే ఇట్లా ఉన్నది. ఆ ఓట్ల పంట అట్లా పోయింది. పైసలు అసలు ఇత్తనమే లేకుండా పోయినాయి. ఏది లేకుండా అవుతుంది మా పరిస్థితి. పత్తి ఏమున్నది, ఇప్పుడు రెండు ఎకరాల పత్తి పెడితే పది బస్తాలు పత్తి అయింది. ముప్పై ఆరు వందలు ముప్పై రెండు వందలు అంట అంటారు, అదే రేటు.
నాలుగు ఎకరాలు పత్తి పెడితే ఇప్పుడు ఎకరానికి ఐదు క్వింటాలు చొప్పున కూడా ఇప్పటి వరకు అయితే రాలేదు దిగుబడి. ఇంకో కాకపోతే మూడు నాలుగు క్వింటాలు వెళ్తాయి కావచ్చు ఎకరానికి. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం అయితే చాలా డిఫరెన్స్ ఉంది. పోయిన సంవత్సరం మాకు ఎకరానికి పది క్వింటాల పైన వెళ్ళింది, కానీ తక్కువనైతే వెళ్ళలే. ఈ సంవత్సరం చాలా దిగుబడి తక్కువ, మళ్ళీ రేటు తక్కువ.
వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి అందించిన నివేదిక ప్రకారం మూడు వేల డెబ్బై ఒక్క కోట్ల నష్టం వాటిల్లింది. కానీ వాస్తవంగా నష్టస్థాయి ఇంకా అధికంగానే ఉందని తెలుస్తోంది. ఆదిలాబాద్ జిల్లాలో మూడు లక్షల హెక్టార్లో పత్తి పంట సాగవుతే దాదాపుగా అంతా కరువు బారినే పడింది. వాస్తవంగా లెక్కతీస్తే పత్తి పంట నష్టం నాలుగు వందల నలభై ఐదు కోట్లు. కానీ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించకుండానే కార్యాలయాల్లోనే నష్టం అంచనాలు వేశారు. అది నాలుగు వందల నలభై ఐదు కోట్ల మేర నష్టం జరిగితే నూట డెబ్బై మూడు కోట్లకే ప్రతిపాదనలు పంపించారు. ఇంతకంటే ఘోరం మరొకటి ఉండదు. ఇలాంటి పరిస్థితే మిగతా జిల్లాల్లోనూ కనిపిస్తోంది.
పత్తి రైతుల కష్టాన్ని నష్టాన్ని ప్రభుత్వం తక్షణం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ శాఖ సిఫార్సుల కంటే అదనపు సాయం అందేలా చూడాలి. పత్తి పంటను నమ్ముకుని దెబ్బతిన్న వారంతా చిన్న సన్నకారు కౌలు రైతులే. వాళ్లను కాపాడుకోలేని పరిస్థితే వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయన్నది వాస్తవం. ఈ ఏడాది పత్తి దెబ్బకు కకావికలమైన రైతులోకం మున్ముందు పత్తి అంటేనే భయపడే పరిస్థితి వస్తుంది. ఇక నిండా అప్పుల్లో మునిగిన వారు సేద్యానికి శాశ్వత సెలవు ప్రకటించే ప్రమాదం పొంచి ఉందన్నది వాస్తవం.